Hi అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సను మీ గురించి అంటే మీ మిమ్మల్ని ఏమనుకుంటున్నారు అంటే మీలో ఏం క్వాలిటీస్ తనకు నచ్చుతాయి అనేది చూద్దామండి. ఈ రీడింగ్లో మీరు నచ్చిన మీలో నచ్చిన క్వాలిటీస్ ఏంటి, అదేవిధంగా ఆ పర్సన్ మీ పట్ల ఎట్లా బిహేవ్ చేశారు, అసలు అత అతని బిహేవియర్ ఎలా ఉందో చూద్దాము. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చండి, అమ్మాయిలైనా చూడొచ్చు, అబ్బాయిలైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చండి. ఎవరైనా ఫ్రెండ్స్ ఒకవేళ మీ లైఫ్లో నుంచి మీ ఫ్రెండ్స్ కనుక వెళ్ళిపోయినట్లయితే వాళ్ళు కూడా ఇలాంటి ఇవి చూడొచ్చండి. ఈ వీడియో అనేది ఎవరికైనా ఇది రెజోనేట్ అవుతుంది. నా నా పర్సనల్ మీకు ఎవరికైనా personal reading కావాలంటే స్క్రీన్ మీద పైన నేను నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్దాము. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. అదేవిధంగా మీ ఎనర్జీస్ అనేవి మీ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయండి. చూద్దామండి ఈ వీడియోలో అసలు ఏమొస్తుందో, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు ఏంది చూద్దాము డీటెయిల్డ్గా. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, అసలు తను వీళ్ళ పట్ల ఎలా బిహేవ్ చేశాడు. ప్లీజ్ యూనివర్స్ మాకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Please universe. Two of pentacle అండి. కార్డ్స్ పెడతాను, ఫస్ట్ కార్డ్స్ పెట్టినాక రీడింగ్ చూద్దాము. Knight of Wands, the Sun card, the Magician, the World card, Seven of Wands, Three of Swords, Four of Wands, the Hermit, the Hanged Man, King of Swords, the Strength card, the Temperance, the Empress, Three of Cups, Eight of Swords, ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్ అండి. ఇక్కడ వచ్చేసి eight of eight of Wands, Knight of Cups, ఇక Ten of Pentacle, Ace of Cups, Justice, Two of Cups, ఇక్కడ వచ్చి Seven of Swords, the Fool card, Queen of wa so Queen of Wands, ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ అండి, Eight of Cups, bottom of the deck Four of Swords అండి, ఫోర్ ఆఫ్ సోర్స్. నేను కార్డ్స్ చూపిస్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు రీడింగ్ అయితే చేస్తాను. మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఒక జెన్యున్ పర్సన్ అని అనుకుంటున్నారండి. మీ నేచర్ కానీ స్వభావం కానీ అన్నీ బాగుంటాయి, మీరు చ మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారని ఇలా అయితే మీ గురించి అయితే అనుకుంటున్నారు.
మీ మీ స్వభావం మంచిది, మీ క్యారెక్టర్ అనేది చాలా మంచిదని మీ పర్సన్ అయితే అనుకున్నారండి. తనకి తెలుసు మంచోళ్ళు ఎవరనేది తెలుసు తనకి. కానీ ఏంటంటే కొంతమంది ఏంటంటే మూర్ఖత్వంతో మూర్ఖంగా ప్రవర్తించడం, మూర్ఖంగా మీ లైఫ్లో నుంచి వాళ్ళు ఏంటంటే వెళ్ళారు. ఏంటంటే అవాయిడ్ చేసి వెళ్ళిపోయారు. అది ఏ కారణమైనా కావచ్చు అండి, మనీ గురించి కావచ్చు, దేని గురించి అయినా కావచ్చు. వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు అనమాట. థర్డ్ పార్టీ అనే ఇంకొకరిని చూజ్ చేసుకొని వాళ్ళు వాళ్ళు మనీ పరం కావచ్చు, దేని పరమైనా కావచ్చు. కానీ వెళ్ళినాక ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఏంటంటే మీతో ఉంటేనే వాళ్ళకి హ్యాపీగా ఉండిద్ది అని వాళ్ళకి ఇప్పుడు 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 అనేది తెలుస్తుంది అనమాట. మీరైతే ఒక ఎంప్రెస్ లెవెల్లో వాళ్ళకైతే కనిపిస్తున్నారండి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఏం చూజ్ చేసుకోవాలనే ఆప్షన్స్ ఆప్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చండి. అయినా కూడా వాళ్ళు ఇప్పుడు ఏంటంటే మీ జగులు అవుతున్నారనమాట. ఇప్పుడు వాళ్ళకున్న ప్రా ఇప్పుడున్న వాళ్ళ సిచ్యువేషన్ కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు ఈమె దగ్గర వీళ్ళ దగ్గర ఎవరైతే ఉండాలో అమ్మాయి దగ్గర ఉండొచ్చండి, అబ్బాయి అబ్బాయి అయినా అవ్వచ్చు, కంట్రోలింగ్ పర్సన్ దగ్గర ఉన్నారు వాళ్ళు. దానివల్ల వాళ్ళు జగులవుతున్నారు. మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేకపోయినా బలవంతంగా మిమ్మల్ని పక్కన అవాయిడ్ చేసినట్టయితే నాకైతే ఇలా కనిపిస్తుంది. మీ దగ్గర అయితే ఈ రూల్స్ అన్నీ వాళ్ళు చేసేవాళ్ళండి. వీళ్ళు ఎంత రూలింగ్గా ప్రవర్తించే వాళ్ళంటే మీ దగ్గర రూడ్గా ప్రవర్తించడం, అంటే బిహేవియర్ అబ్యూస్ మాటలు అనడం, అట్లాగా ఎలా అంటే అట్లా మీ దగ్గర అయితే వాళ్ళు అయితే అలా ప్రవర్తించే వాళ్ళు వాళ్ళు. కానీ వీళ్ళ దగ్గరికి మాత్రం వా వాళ్ళు అట్లా ఉండలేరండి. ఇక్కడంతా ఫుల్ రివర్స్ అనమాట. ఇక్కడ ఎవరైతే ఉన్నారో కంట్రోల్, వీళ్ళు వీళ్ళ లైఫ్లో ఇలా ఉంటారనమాట. వీళ్ళు ఇక్కడ తగ్గి ఉంటారు, వీళ్ళు ఇక్కడ తగ్గి ఉంటారనమాట. ఇట్లా క్యాట్ లెవెల్ లాగా తగ్గిపోయి వాళ్ళ దగ్గర వాళ్ళు అయితే ఉన్నారు. మనీ గురించి అట్రాక్ట్ అయ్యే అవ్వచ్చండి, దేని గురించి అయినా వీళ్ళు అట్రాక్ట్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ కొరకు వాళ్ళ వాళ్ళ సెల్ఫిష్ మెంటాలిటీ తోటి వాళ్ళేమో మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళారనమాట. వెళ్ళారు, అక్కడ ఏమైనా సుఖంగా ఉన్నారంటే అక్కడ కూడా ఏం సుఖం అయితే లేదండి. అక్కడ కూడా అన్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. హార్ట్ బ్రేక్ అయినట్టే కనిపిస్తుంది. మీ దగ్గర అయితే వాళ్ళు ఎట్లా మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళారో వాళ్ళకి ఇప్పుడు వాళ్ళున్న సిచ్యువేషన్లో వాళ్ళకి ఇక్కడ హార్ట్ బ్రేక్ అనేది జరుగుతుంది. మిమ్మల్ని అయితే ఎట్లా అయితే ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారో లోన్లీగా, వాళ్ళకి ఇప్పుడైతే ఇప్పుడు అవేర్నెస్ అనేది ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుందండి. అవేర్నెస్ అనేది వస్తుంది అనమాట ఇప్పుడు వాళ్ళకి. మిమ్మల్ని ఇప్పుడు ఒంటరిగా ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడు వాళ్ళు కూర్చొని ఆలోచించేటప్పుడు ఖచ్చితంగా మీ గురించి అయితే వాళ్ళకి ఆలోచనలు అనేవి మెదులుతున్నాయి అనమాట వాళ్ళ మనసులో. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు లోన్లీగా మిమ్మల్ని లో లోన్లీగా ఒంటరిగా చేసి మిమ్మల్ని వదిలేశారు. కానీ ఇప్పుడు వాళ్ళు లోన్లీగా బాధపడుతున్నారు, ఉన్న చోట సంతోషంగా లేక హ్యాపీ లేక వాళ్ళైతే బాధపడుతున్నారు అనమాట. వాళ్ళ చేతుల్లో అన్ని నిర్ణయాలున్నా కూడా వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అనమాట. అంటే మీ విషయంలో వాళ్ళు ఎలా మ్యానిపులేట్ చేసి మిమ్మల్ని అట్లా చే చేశారు. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉన్న చోట ఏంటంటే వాళ్ళని ఈ ఇక్కడ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో కంట్రోల్ పర్సన్ వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారు అనమాట వీళ్ళని. రివర్స్ అవుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే రివర్స్ జరుగుతుంది అనమాట. ఇప్పుడు జరిగే ఫ్యూ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇక్కడ ఏదైతే ఉందో అది రివర్స్ జరుగుతూ ఉంది. థర్డ్ పర్సన్ అంటే అది ఎవరైనా కావచ్చండి, ఫ్యామిలీ అవ్వచ్చు, అమ్మాయి అని అను అను అనుకోవాల్సిన అవసరం లేదు, అబ్బాయి అని అనుకోవాల్సిన అవసరం లేదు, ఎవరైనా అవ్వచ్చు. థర్డ్ పార్టీ అంటే ఎవరైనా వస్తారనమాట. మీ సిచ్యువేషన్ ప్రకారం మీ లైఫ్లో ఎవరున్నారో థర్డ్ పార్టీ అనేది మీకు మీరు చూసుకోండి. ఇక్కడైతే వాళ్ళు అక్కడ పెట్టడానికి అయితే చాలా ఎఫర్ట్స్ పెట్టారండి. వీళ్ళ విషయంలో అయితే వీళ్ళు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, పెట్టి వీళ్ళ దగ్గరకు వెళ్ళిపోయారు అనమాట. ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా రెడీ అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. మీ దగ్గర ఏంటంటే ఎఫర్ట్స్ పెట్టినా కూడా వాళ్ళు అంటే మీరు పెట్టారు ఎఫర్ట్స్. ఇక్కడ ఇక్కడ వీళ్ళ విషయంలో మీరైతే ఎఫర్ట్స్ పెట్టారండి, అన్నీ మీరే భరించారు. వాళ్ళు అన్నా తిట్టినా భరించినా ఏం చేసినా మీ విషయంలో మీరైతే చాలా అంటే స్మూత్గా అంటే ఏం అన్ని మనసులో పెట్టుకొని బాధపడే వాళ్ళు తప్పితే మీరు మీరేం వాళ్ళని ఒక మాట కూడా అనడం కానీ అట్లయితే ఏం జరగలేదండి. ఇక్కడ ఇక్కడ నాకైతే ప్రజెంట్ అయితే అది కనిపిస్తుంది. అంతా వాళ్ళు అన్ని అన్ని ఎఫర్ట్స్ పెట్టినా కూడా మీరు వాళ్ళతో మాట్లాడాలని కానీ ఫోన్ చేయాలని కమ్యూనికేట్ చేసినా కూడా వాళ్ళని, కానీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీ ఫోన్ బ్లాక్ చేయడం, మీ మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వకపోవడం ఇవన్నీ అయితే చేశారని నాకు ఇక్కడైతే కనిపిస్తుందండి. చైల్డిష్ బిహేవియర్ అండి, ఇన్మెచ్యూర్డ్ మెంటల్ మెంటాలిటీతో వాళ్ళైతే ఇట్లా చేశారు. మీ విషయంలో మీ విషయంలో అయితే వాళ్ళు ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారనమాట, కేర్లెస్గా ఉన్నారనమాట. మీ రిలేషన్షిప్ కోసం వాళ్ళు కేర్లెస్గా ఉన్నారు, కానీ వాళ్ళకి తెలుసు అనమాట ఎవరు మంచోళ్ళు ఎవరు చెడోళ్ళు అనేది వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ విలాసాలకు, వాళ్ళ లగ్జరీ లైఫ్కో, లేకపోతే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ రీత్యా వాళ్ళు ఇంకొకరి దగ్గర అలా ఉన్నారు. కానీ అది ఫ్యామిలీ అయినా ఎవరి దగ్గర అదర్ పర్సన్ ఎవరి దగ్గర అయినా కానీ వాళ్ళైతే మనస్ఫూర్తిగా ఆడ లేరనమాట. ఉన్నా కానీ ఒక లోన్లీనెస్, అందరు ఉన్నా ఏం ఏమి ఒంటరితనంగా ఉన్నారని నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీతో వాళ్ళు అంత రూడ్గా బిహేవ్ చేశారండి, వాళ్ళ మాటల పరంగా కానీ వాళ్ళ చేష్టల పరంగా కానీ అంత రూడ్ బిహేవియర్ చేశారని నాకు ఇక్కడైతే కనిపిస్తుంది. మీతో ఉంటేనే వాళ్ళ ప్రపంచం అన్మ సైకిల్ అనేది మళ్ళీ చేంజ్ అవుతుందండి, రివర్స్ అయ్యిందనమాట. ఇప్పుడు కొంతమందికి అయితే ఈ విషయంలో ఇప్పుడు జరుగుతుంది, కొంతమందికి అయితే మళ్ళీ ఫ్యూచర్లో జరిగే అవకాశం అయితే ఇది కనిపిస్తుంది. మీకై మిమ్మల్ని అయితే ఎలా హార్ట్ బ్రేక్ చేశారో వాళ్ళు కూడా ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు కూడా హార్ట్ బ్రేక్ అయ్యే సూచనలు అయితే అక్కడ కనిపిస్తున్నాయి.
ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, మిమ్మల్నితో ఉంటేనే హ్యాపీ అనేది, మీతోనే వాళ్ళు హ్యాపీగా ఉండగలరు, మీతో మిమ్మల్ని అయితే ఒక ఫ్యామిలీ లాగా వాళ్ళు ఊహించుకున్నారనమాట. ఊహించుకుంటున్నారు, బాధపడుతున్నారు అనమాట. రిగ్రెట్గా ఇప్పుడైతే వాళ్ళైతే ఫీల్ అవుతున్నారండి. వాళ్ళకి ఇప్పుడైతే తెలుస్తుంది వాళ్ళు చేసిన తప్పులు, మిస్టేక్స్ ఏంటి అనేవి. మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు అని వాళ్ళకైతే అనిపిస్తుంది. మిమ్మల్ని కొంతమందికి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చే మిమ్మల్ని మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే బాగుండు అనేది వాళ్ళకి ఇప్పుడైతే తెలుస్తుంది అనమాట. మీరు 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 వాళ్ళ నుంచి సపరేట్ అయి ఉంటారండి, దూరంగా ఉండుంటారు. ఎందుకంటే ఈ బాధలన్నీ తట్టుకోలేక మీరు కూడా కొంచెం వెనక్కి తగ్గినట్లయితే నాకైతే కనిపిస్తుంది. అందువల్ల కూడా వాళ్ళ గురించి మీ గురించి కొంచెం ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే హ్యాపీగా ఉండాలి, మీతో ఉంటే హ్యాపీ అని వాళ్ళు ఫ్యామిలీగా ఊహించుకున్నారనమాట మిమ్మల్ని. మీరు మ్యారేజ్ అయ్యొచ్చు అవ్వచ్చు, కాకుండా ఉండొచ్చు అండి. పెళ్ళి అయిన వాళ్ళైనా పెళ్ళి కాని వాళ్ళైనా మిమ్మల్ని వాళ్ళు ఒక మ్యారేజ్గా ఊహించుకున్నారు. మ్యారేజ్ మీతో ఉంటే వాళ్ళు ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా మిమ్మల్ని అయితే వాళ్ళు ఊహించుకున్నారనమాట. మీకు తెలుసు ఏది మంచి ఏది చెడు అనేది. మీరు ఏది ఎందుకంటే మీరు వాళ్ళు ఎన్ని మాట్లాడినా కానీ మీరు కామ్గా సైలెంట్గా ఉండేవాళ్ళు అనమాట, భరించేవాళ్ళు అనమాట. ఆ బాధ అంతా భరించేవాళ్ళు మీరు. అందుకని వాళ్ళకి తెలుసు మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మీతో ఉంటేనే బాగుంటుందని వాళ్ళ మనసుకు తెలుసు అనమాట. ఇక్కడైతే అన్నిటిని మీరైతే బ్యాలెన్స్ చేయగలరు వాళ్ళ విషయంలో. వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మిస్టేక్ చేసినా మీరైతే భరిస్తూ వచ్చారు కాబట్టి మీరైతే అన్ని బ్యాలెన్స్ చేయగలరు. ఇప్పుడు వాళ్ళు ఉన్న చోట వాళ్ళు ఏమి బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు అనమాట. అక్కడ ఉన్నారు కానీ ఏం సుఖం అంటే వాళ్ళు అక్కడ ఏమి బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు, లైఫ్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. మీరంటే మీతో ఉంటే కేరింగ్ కానీ అదంతా స్ట్రెంగ్త్ మీరైతే బాగా చూసుకోగలరు అనమాట. మీరంటే లవింగ్ నేచరు, ఒక మదర్లీ నేచరు, మీరైతే కేరింగ్గా వాళ్ళని చూసుకోగలరు మీతో ఉంటే. కానీ మీతో ఉంటే వాళ్ళకి న్యాయం అనేది జరిగేది, కానీ వాళ్ళు మీ దగ్గర లేరు కాబట్టి ఇప్పుడు వాళ్ళ లైఫ్లో న్యాయం అనేది జరగట్లేదని వాళ్ళు బాధపడుతున్నారు. ఇక్కడ బాధపడుతున్నట్టే కనిపిస్తుంది చూడండి, పనుకొని కూడా ఆలోచిస్తున్నారు. అంటే థింకింగ్, ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఉన్న లైఫ్లో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎలా పోవాలని చెప్పి వాళ్ళైతే బాగా ఇట్లా ఆలోచిస్తున్నారు అనమాట. న్యూ బిగినింగ్, మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలని వాళ్ళకి ఒక ఆలోచనలు కూడా ఉన్నాయండి. కొంతమందికి న్యూ స్టార్ట్ చెయ్యాలి అనేది వాళ్ళైతే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రికవరీ అయిన తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి వాళ్ళైతే చూస్తున్నారు. మీ మీద అయితే ఒక ఫ్యాషనేట్ ఫీలింగ్ వాళ్ళకైతే అన్నీ ఉన్నాయండి. మీతో ప్రాబ్లమ్స్, మీతో పెద్ద ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళకి ఉండవు అనమాట. మీతో ఉంటే వాళ్ళకి పెద్ద ప్రాబ్లమ్స్ ఉండవు. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అవి క్యూర్ అవుతాయి మీతో ఉంటే. వాళ్ళది ఇప్పుడు వాళ్ళు ఎవరి దగ్గర అయితే బందీగా ఉన్నారో, ఇట్లా బందీగా ఉన్నారో అక్కడ వాళ్ళకి హ్యాపీగా లేదనమాట. మీతో అయితే చిన్న ఆబ్స్టికల్స్ వచ్చినా మీతో అయితే వాళ్ళు ఏదైనా మిమ్మల్ని రూట్ చేసే పర్సన్ కాబట్టి మీ దగ్గర అయితే వాళ్ళు కొన్ని కష్టాలు వచ్చినా మీ మీరు తట్టుకోగలరు అనమాట. కానీ వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఇప్పుడు ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళు ఇట్లా వాళ్ళని బందీ చేసేసి పెట్టారనమాట. వాళ్ళకి ధైర్యం కూడా సరిపోవట్లేదు, వాళ్ళకి స్ట్రెంగ్త్ అనేది సరిపోవట్లేదండి. ఇక్కడ స్ట్రెంగ్త్ అనేది వాళ్ళకి అసలు సరిపోవట్లేదు అనమాట. ఉన్న పర్సన్ దగ్గర మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు, ఫ్యామిలీతో మీతో ఎంజాయ్గా ఉంటుందని వాళ్ళైతే అనుకుంటున్నారనమాట. వాళ్ళ ఫ్యా ఇప్పుడు వాళ్ళు ఉన్న ప్రపంచంలో వాళ్ళకైతే అక్కడ ఫ్యా హ్యాపీ లేదు. మీతో ఉంటేనే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని వాళ్ళు అనుకుంటున్నారు. మీతోనే హ్యాపీగా ఉండగలరని వాళ్ళైతే అనుకుంటున్నారు. ఇట్లానే మిమ్మల్ని చీట్ చేసి వాళ్ళైతే వెళ్ళిపోయారండి వాళ్ళ లైఫ్లో నుంచి. మిమ్మల్ని మోసం చేసి, అబద్ధాలు చెప్పి, అవి చెప్పి ఇవి చెప్పి చీట్ చేసి మీ దగ్గర నుంచి వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు అనమాట. మీకు అబద్ధాలు చెప్పుండొచ్చండి మీ రిలేషన్లో వాళ్ళు మీకు అంత మోసం చేసి ఉండొచ్చు. వాళ్ళ అక్కడ ఏ ప్రాబ్లమ్స్ అన్నా ఉండని, కానీ మీ దగ్గర మీతో మాత్రం వాళ్ళు చేసింది మాత్రం నిజంగా అది ద్రోహమే నా అని నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చీట్ అయితే చీటింగే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే వాళ్ళ హెల్త్ కూడా బాగాలేదని చెప్పొచ్చండి. ఆలోచిస్తున్నారనమాట వీళ్ళు, వెయిటింగ్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని వాళ్ళైతే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి వాళ్ళు ఖచ్చితంగా. ఆఫర్ అయితే మీకైతే ఇస్తారు. వెళ్ళిన తర్వాత ఆడైతే సరిగ్గా లేదు, కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అక్కడ మొహం అనేది చల్లట్లా, తప్పించుకొని పోయారు మీ లైఫ్లో నుంచి. ఇట్లా గతంలో అయితే మీకు వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళకి ఇప్పుడు కూడా రిగ్రెట్, కొంతమంది అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. కొంతమందికి ఫేస్ చేయడానికి ధైర్యం సరిపోక వాళ్ళు దూరంగా మీతో దూరంగా ఉంటున్నట్లయితే నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళు చేసిన తప్పులకి మిస్టేక్స్కి వాళ్ళు దూరంగా ఉన్నట్లయితే నాకు ఇక్కడ కనిపిస్తుందండి. నైట్ ఆఫ్ కప్స్ మీ దగ్గరకైతే రావడానికి అయితే వాళ్ళైతే థింకింగ్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళైతే చూస్తున్నారు. మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో చూద్దామండి.
ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్ మాకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి? కింగ్ ఆఫ్ వాండ్స్ అండి. కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే స్ట్రాంగ్గా ఉండాలి మీరు అని చెప్పి యూనివర్స్ అయితే మీకు మెసేజ్ అయితే ఇస్తుందండి. మీరు స్ట్రాంగ్గా ఉండాలి, ఇప్పుడు దాకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు మీరు, ఇప్పుడు అయినా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పి మీరైతే మీకైతే యూనివర్స్ మెసేజ్ ఇస్తున్నారు. The high priestess, మీరు ఒకరికి మీరే ఒకరికి సొల్యూషన్ ఇచ్చేలాగా ఉండాలి అని చెప్పి మీ మిమ్మల్ని అయితే ఆ యూనివర్స్ మీకైతే ఇలా గైడెన్స్ ఇస్తుందండి. యూనివర్స్ మీకు మీ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళతో మీ మ్యారేజ్ కూడా అయ్యిద్ది, ట్రెడిషనల్గానే మీ మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకుంటారు అని నాకు ఇక్కడైతే మెసేజ్ వస్తుందండి. కొంతమందికి కొంతమందికి ఆల్రెడీ మ్యారేజ్ కూడా అయ్యి ఉండి ఉండొచ్చు. మీరైతే స్ట్రాంగ్గా ఉంటే మీ లైఫ్లో అనేది ఖచ్చితంగా ఏదనేది జరిగిద్ది అనేది చెప్తుంది. ఎఫర్ట్స్ టైం అనేది మార టైం అనేది మారిద్దండి. మీరు పెట్టే ఎఫర్ట్స్కి ఖచ్చితంగా మీరు ఇప్పుడు దాకా ఎన్ని ఎఫర్ట్స్ అయితే పెట్టారో మీ పర్సన్ విషయంలో మీకు మీకైతే మంచి టైం అనేది రాబోతుంది. టైం అనేది ఇక్కడ నాకైతే చూపిస్తుంది. క్వీన్ ఆఫ్ కప్స్ అండి. మీ జెన్యున్ లవ్ కాబట్టి మీ పర్సన్ కూడా మీ దగ్గరికి రావడానికి ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారండి. వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ ఇవైతే జరుగుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకైతే చెప్తున్నానండి. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ అనేవాళ్ళు వస్తారు. ఇక్కడ ఎవరైనా ఫ్రెండ్స్ గురించి వెయిట్ చేస్తుంటే మీ ఫ్రెండ్స్ కానీ వెళ్ళి మీరు మీ మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని దూరంగా పెట్టినట్టయితే వాళ్ళు కూడా మీ లైఫ్లోకి తిరిగి వస్తారండి. వాళ్ళు ఏ అపార్థాలతో వెళ్ళారో మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తారు. ఇక్కడైతే ప్లాన్స్ అయితే మీకు మీ మీ విషయంలో అయితే మీరు వేసే మీరు వేసుకున్న ఇంకా అంటే ఏం ప్లాన్స్ అయితే వేసుకుంటారో మీరు ఏం చేసినా కానీ అవి జరుగుతాయి అని చెప్పి నాకైతే ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. ఏంజల్స్ ఏంజల్స్ డెక్ నుంచి చూద్దామండి. మీకు ఏంజల్స్ కూడా మీకు ఏం ఇస్తారో, మీకు ఏం సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు, ఈ ఏంజల్స్ కూడా మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాము.
ఫర్గివ్నెస్ అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీరు క్షమించాలి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారండి, ఫర్గివ్నెస్ అని. పీస్ఫుల్ రిజల్యూషన్ అంట, శాంతియుత సందేశం అని మీకు ఇస్తున్నారు. శాంతియుతంగా పరిష్కరించుకోమని మీకైతే చెప్తున్నారు. పర్ఫెక్ట్ టైమింగ్ అంట, టైం అనేది వస్తుందంట మీ ముందుకి. ఇది మీకు ఏంజల్స్ అనేవి ఈ గైడెన్స్ అయితే ఇస్తున్నారండి. ఇదండి మీకు గైడెన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.